Hi అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిన్నైతే నిన్న ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ కాదు ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ టైంలో మొత్తం అంతా ఇలా మబ్బు వచ్చిందనమాట. ఒక అరగంట వరకు అయితే క్లైమేట్ ఇలానే ఉంది. తర్వాత అయితే వర్షం వచ్చింది. అప్పుడు క్లైమేట్ ఎలా ఉంటే పైకి వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ కరెంట్ పోయిందనమాట. అప్పటికి వీళ్ళైతే టీవీ చూస్తున్నారు, సడన్గా కరెంట్ పోయింది. ఇంకా బయటకు వచ్చి చూస్తే మొత్తం క్లౌడీగా ఉందనమాట. అప్పుడు వీళ్ళ వీళ్ళతో అన్నానమాట, పైకి వెళ్దాం నడండి బాగుంటుంది అంటే. అప్పుడు మొత్తం నలుగురం కలిపి పైకి అయితే వచ్చాము. చూసారా క్లైమేట్ అయితే ఎంత బాగుందో. ఇలాంటి అంటే ఇలాంటి క్లైమేట్లో ఉంటే మన మనసు మైండ్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. నాకైతే అలా అనిపిస్తుంది. అప్పటి వరకు ఎంత బరువుగా ఉన్న మనసైనా మైండ్ అయినా సరే చాలా ప్రశాంతంగా కూల్గా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే అరగంట అంతా కూడా నేను పైన అటు ఇటు అటు ఇటు అలాగే వాక్ చేశాను. ఇంకా పిల్లలైతే చుట్టుపక్కల డాబాల మీద పిల్లలు ఉంటారు కదా, వాళ్ళైతే వచ్చి విజిల్స్ కేక్ ఆటలు ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. మేమైతే పిల్లలైతే ముగ్గురు చూడండి ఎలా అల్లరి చేస్తున్నారు. ఇందాక చూసారు కదా, ఒకడేమో గోడెక్కి ఒకడేమో అటు పరిగెట్టి ఇటు పరిగెట్టుతున్నారు. నాకేమో భయం వేస్తుంది. నేను ఒకడిని చూసి లోపలికి ఇంకొకటి ఎక్కేస్తున్నాడు పైకి, ఇంకొకడిని వద్దు అనేసరికి ఇంకొకటి ఏదో ఒకటి చేస్తున్నాడు అనమాట. ఇంకా ముగ్గురితో అయితే అలా సరిపోయింది. ఇంకా మొత్తం అంతా చూసాము. అక్కడ చెట్లు చూడండి ఎలా ఊగుతున్నాయో. మీకు వీడియోలో చాలా చిన్నగా కనిపిస్తున్నాయి కానీ రియల్ పిక్చర్లు అంటే రియల్గా చూస్తే కనుక అలా అలా ఊగుతూ ఉన్నాయి అనమాట. మాకైతే భయం వేసింది పడిపోద్దేమో అని. ఇంకా వర్షం వస్తుంది అనమాట, మెల్లమెల్లగా డ్రాప్స్ అయితే పడుతున్నాయి. ఇంకా అందుకని ఇంకా కిందకైతే వచ్చేసాము. క్లైమేట్ అలా ఉన్నప్పుడు వేడివేడిగా తింటే బాగుంటుంది కదా, ఏమన్నా చేద్దామని లోపలికి వచ్చాను. వచ్చేసరికి కరెంటు పోయిందనమాట. నేను ఆల్రెడీ మైండ్లో ఫిక్స్ అయ్యాను అనమాట, నిన్న కేక్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. మొన్న కిరాణా సామాన్లు తీసుకొచ్చినప్పుడు మైదా పిండి కూడా తీసుకొచ్చారు అని చెప్పేసి అనుకుని నేను కేక్ చేద్దామని ప్రిపేర్ అయ్యాను అనమాట. అయితే చేద్దామని ఇంక వంటింట్లోకి వచ్చి బ్యాటర్ ఉంటుంది కదా, అంతా ప్రిపేర్ చేసేటప్పుడు మైదా పిండి లేదు, కొద్దిగా ఉందంటే ఆల్రెడీ ముందు తెప్పించిందే ఒక కప్పు మాత్రమే వచ్చిందనమాట. ఇంకా దాంతో అయితే ఇంకా చిన్న కేక్ అయితే తయారు చేశాను. తర్వాత ఈ కేక్ తయారు చేసేటప్పుడు ఆ బ్యాటర్ను ప్రిపేర్ చేసేటప్పుడు వీడియో తీద్దాము, మీకు చెప్దాము ఎలా తయారు చేశారో అని చెప్పేసి అనుకున్నాను. నేను అవన్నీ కరెక్ట్గా మొదలుపెట్టి అంటే అన్నీ తీసి ప్రాసెస్ మొదలుపెట్టే లోపల కరెంట్ పోయింది. అయ్యో అనుకుని ఇంకా మళ్ళీ అది అలా వదిలేస్తే మొత్తం బ్యాటర్ అంతా చిక్కగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకేం చేశాను, ఇంకా సర్లే ఇంకా నెక్స్ట్ ఇంకో వీడియో తీద్దాంలే అని చెప్పేసి ఇంకా అదంతే మొత్తం అంతా కలిపేసి ప్రిపేర్ చేశాను. అది ప్రిపేర్ చేసిన తర్వాత అది బాగా ట్యాప్ చేయాలన్నమాట. లోపల ఏమైనా ఎయిర్ బ బబుల్స్ ఉంటే అవన్నీ పైకి వచ్చేస్తాయి. నేను ఏంటంటే ఈ వీడియో తీసే కంగారులో కరెంట్ లేకపోవడం సరిగ్గా ట్యాప్ చేయలేదన్నమాట, సరిగ్గా కొట్టలేదు. దానివల్ల అలా పైన బులుబులుగా వచ్చేసాయి అనమాట. ఇలాగ ట్యాప్ చేయకపోతే ఇలా వస్తాయని మీకు తెలియజేయడం కోసం నేను చేశాను అనమాట. బాగా కవర్ చేశాను కదా. మొత్తానికైతే కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక కప్పు మైదాపిండితో చేశాను. రెండు గుడ్లు, తర్వాత ఏమో ఒక చిన్న కప్పు ఆయిల్, తర్వాత షుగర్ పౌడర్, పంచదారని మిక్సీలో వేసి కొడితే పౌడర్ కింద అయిపోయింది. ఆ పౌడరు మొత్తం అన్నీ కలిపేసాను. తర్వాత వెనీలా ఎసెన్స్ కూడా వేసాను అనమాట. వెనీలా ఎసెన్స్ జస్ట్ ఒక్క స్పూన్ వేసాను అంతే. అవన్నీ కలిపేసి బాగానే అయితే మనకి విష్కర్ కానీ బ్యాటర్ని బాగా ప్రిపేర్ చేయడానికి ఉండాలన్నమాట, అది లిక్విడ్గా అవడానికి. అయితే రెండు నా దగ్గర లేవు, అందుకని ఏం చేశానంటే మిక్సీలో వేసేసి జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ సెకండ్స్ బాగా తిప్పేసాను అనమాట. అది కొంచెం బాగా మెల్ట్ అయిపోయింది. అప్పుడు తర్వాత మిగిలిన పౌడర్లు అన్నీ వేసేసి కలిపేసి ఇంకా తర్వాత అయితే ఆవిరిలో అలా ఉడికించేసాను. అయితే ఆవిరిలో ఉడికించడానికి కూడా కింద స్టాండ్ లేదనమాట. ఇంకేం చేశాను, అది ఉంటుంది కదా ఉల్లిపాయలు నూరుకుంటారు కదా, ముద్దలా చేస్తారు కదా, మంచం అంటారు కదా, ఆ మంచం పెట్టేసి అయితే చేశాను అనమాట. మనం అనుకున్నామంటే ఏది ఏమైనా సరే మొత్తం మీద ఐటెం వచ్చేయాలంతే. అది ఎలా చేస్తాం, ఏవి యూజ్ చేసి చేస్తామో అన్నది లెక్కలోకి రాదనమాట. మొత్తం మీద అయితే కేక్ అయితే ప్రిపేర్ చేశాను. వాటి మీద ఇంకా క్రీమ్ అవన్నీ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. అయితే వీళ్ళకి ప్లేట్లో అందంగా వేసి ఇచ్చాను అనుకో, అదేంటో పిన్ని ఇచ్చింది సో తినాలి అనే విధంగా ఉంటుంది అనమాట వీళ్ళతో. అందుకని ఏం చేశానంటే ప్లేట్లు లేకుండా ముగ్గురికి మూడే ముక్కలు అన్నట్టు ఇచ్చానమాట. ఇంకా అదేదో పిన్ని మాకు ఇచ్చేసింది అన్నట్టు ఇంకా తినేశారు. అది తినగానే వాళ్ళకి చాలా బాగా నచ్చింది అనమాట. వెంటనే నాకు ఇంకా కావాలి, నాకు ఇంకా కావాలని వచ్చారు. అయితే వీళ్ళకి ఎప్పుడైనా ఏదైనా చేసినప్పుడు ఇలా బౌల్లో అన్నట్లు అలా వేసి ఇవ్వకూడదు, ఇలా సింగిల్ సింగిల్గా ఇస్తేనే అదేదో పెద్దగా అనిపిస్తుంది వీళ్ళకి అనుకున్నాను. తర్వాత రెండో ముక్క ఇచ్చాను అనమాట. అప్పటికే ఆరు పీసులు లెగిసిపోయాయి. ఇంకా మిగిలిన అయితే ఇంకొక నాలుగు ఉన్నాయన్నమాట. నేను అప్పటికే ఒక పీస్ తినేసాను. ఇంకా మా ఆయనకైతే మరి ఉంచాలి కదా, ఉంచలేదనుకోండి వీడియోలో చూసి అంగో కేక్ తయారు చేసావు నాకు పెట్టావని అడుగుతారు. వెంటనే అడగరు అనమాట. రెండు రోజులు పోయిన తర్వాత నేను ఏదైనా నాకు అది తేలేదు ఇది తేలేదు అన్నాను అనుకో, అలాంటప్పుడు మళ్ళీ అంటారనమాట. అందుకని రెండు ముక్కలు అయితే ఉంచాను. కరెంట్ అయితే చాలాసేపు ఇవ్వలేదన్నమాట. ఇంకా నైట్కి అయితే టమాటా రైస్ చేసేసుకుని తినేసి పడుకుని పోయాము. ఇది ఈరోజు వీడియో అనమాట. లేచి లేవగానే నేను హెయిర్ దూకుందాం అని చెప్పేసి బయటకు వచ్చి హెయిర్ దూకుతున్నాను అనమాట. ఎంత హెయిర్ ఫాల్ అయిపోతుందంటే కరెక్ట్గా వన్ మంత్ నుంచి అండి రోజు ఇంత ఇంత జుట్టు ఊడిపోతుంది అనమాట. అసలు అది ఎందుకు ఊడుతుందో తెలియట్లేదు. బాడీలో హీట్ ఎక్కువయ్యో లేకపోతే ఏజ్ని బట్టి ఊడుతుందో నాకైతే తెలియట్లేదు. దీనికి ఏదో అలా స్వస్తి చెప్పాలి, మొత్తం మీద ఊడకుండా ఆపాలి. కర్రీ వచ్చేసి బెండకాయ పచ్చిరొయ్యలు టమాటా పులుసు చేశాను.
వంట అయితే చేశాను. మొన్నైతే శారీస్ తీసుకున్నారు కదా, మూడు ఒకే రకమైన శారీస్ కావాలంటే పంపించాను కదా ఆదర్శ చేత వాళ్ళ చేత. అయితే వాళ్ళు ఈరోజు మనీ ఇస్తానన్నారు అనమాట. ఫోన్ చేస్తే నాకు రావడానికి అవ్వట్లేదు, కొంచెం మీరే వచ్చేయండి, లేదంటే బాబుని పంపించమని అన్న పంపించండి అన్నారు. ఆదర్శని పంపిస్తే వాడు ఎలా తెస్తాడో లేదు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను. అంటే ఇంటి పక్కనే అనమాట. నేను వెళ్ళి ఆ శారీస్ మనీ అయితే తీసుకొచ్చేస్తాను. ఈ శారీస్ బిజినెస్ ఒక్కొక్కసారి ఎందుకు చేస్తున్నానా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చెప్తాను ఉండండి.
కొంతమంది ఉంటారండి వాళ్ళ దేవతలు అనమాట. ఎలా అనుకుంటున్నారు, వస్తారు, సెలెక్ట్ చేసుకుంటారు, తర్వాత వెంటనే మనీ ఇచ్చేస్తారు, వెళ్ళిపోతారు. ఇంక వాళ్ళతో ప్రాబ్లం ఉండదండి. కొంతమంది ఉంటారు, వస్తారనమాట. ఎలాగా ఒకళ్ళు కాదు ఇద్దరు ముగ్గురిని వేసుకుని వస్తారు. వచ్చిన తర్వాత చీరలు సెలెక్ట్ చేసుకుంటారు, బాగానే ఉంది. బేరాలు ఆడడంలో నిజ నిజంగా వాళ్ళు పిహెచ్డి చేసేసిన వాళ్ళు అనమాట. అలా ఆడతారు. పోన్లే సర్లే బేరం ఎందుకు పోగొట్టుకోవడము, అటు ఇటులో ఇచ్చేద్దామని చెప్పేసి తీరా వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత తీసుకెళ్తారు. ఒక రెండు రోజులు ఇంట్లో ఉంచుకొని మూడో రోజు పట్టుకొచ్చి కలర్ బాగాలేదండి, కలర్ ఆల్రెడీ నాకు ఉందండి, మా ఆయన గారికి నచ్చలేదండి కలర్ అని చెప్పేసి ఇస్తారు. అలా పట్టుకొచ్చినప్పుడు నాకు ఎలా ఉంటుంది చూడండి. నేనేమనుకుంటాను, లాభం రాకపోయినా పర్లేదు, నష్టం రాకుండా ఒక ఫిఫ్టీ అటు ఇటులో నేనేంటంటే సరుకు వెళ్ళిపోవడానికి చూస్తాను అనమాట. కొత్త సరుకు తెచ్చుకోవడానికి చూసుకుంటాను అనమాట. సో వీళ్ళు అలా రెండు రోజులు పెట్టుకొని తీరా పోనీ ఇస్తారా అంటే ఇవ్వకుండా వాళ్ళ ఇంట్లో ఉంచుకొని తర్వాత నాకు వద్దని ఇచ్చేస్తారనమాట. ఇదో టైపు. ఇంకొక టైప్ ఏంటనుకుంటున్నారు, బేరం ఆడేటప్పుడు సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ అని బేరం ఆడతారు. అప్పటికే తక్కువ బేరానికి ఆడుకుని వెళ్తారనమాట. తీరా డబ్బులు ఇచ్చేటప్పుడు సెవెనే ఇస్తారు, మిగిలిన ఫిఫ్టీ ఇవ్వరనమాట. చూద్దామండి వేరొక శారీలో చూద్దాం అన్నట్టు చేస్తారనమాట. ఇంకొకళ్ళు ఉంటారండి, శారీస్ తీసుకుంటారు చక్కగా, బాగుందండి ఇంకేముందండి మీ టేస్ట్ చాలా బాగుందని చెప్పేసి నన్ను పొగిడేసి మొత్తమే శారీస్ అయితే తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోయాక డబ్బుల కోసమని నేను ఇంటికి వెళ్ళినా లేదంటే ఫోన్ చేసినా అక్కడి నుంచి వచ్చే సమాధానాలు ఏంటో తెలుసా? వాళ్ళ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ నాకు చెప్తారనమాట. ఏదో నేను తీర్చే దేవతలాగా అక్కడ మా ఇంట్లో అది బాగోలేదండి, మా ఆయన గారికి బాగోలేదండి, మా పిల్లలకి బాగోలేదండి, ఈ రోజు చీటీ రాలేదండి, ఈ మంత్ వస్తుందండి, పదో తారీఖున వస్తుందండి, పదిహేను వస్తుందండి, ఇలాగనమాట. ఎన్ని చెప్తారంటే రీజన్స్. అప్పుడు నాకు సమాధానం ఏం చెప్పాలో అర్థం కాదు. కనీసం వాళ్ళు అనుకోవాలి కదండి, అయ్యో నేను తనకి మనీ ఇస్తేనే కదా మళ్ళీ తను తిరిగి తెచ్చుకుంటుంది శారీస్ అని చెప్పేసి అనుకో అనుకోవాలి కదా వాళ్ళు. అలా ఏం అనుకోరనమాట. ఇలాంటి క్యాండిడేట్లు ఎంతమంది ఉన్నారో. నేను అప్పటికే అనుకుంటాను పోన్లే వాళ్ళు మనలాంటి వాళ్ళే కదా, ఎందుకు ఇబ్బంది పెట్టడం అని. ఈవెన్ తెలుసా, ఎప్పుడో జనవరిలో తీసుకున్న, అంటే సంక్రాంతి పండగకి తీసుకున్న డబ్బులు ఇంకా ఇవ్వలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను అలా బుక్ రోజు చూసుకోవడమే, ఎవరు ఇవ్వాలి ఎవరు ఇవ్వాలని. వాళ్ళ దగ్గర నుంచి రావు, ఎప్పుడో వచ్చేస్తారనమాట. మా ఆయనేమో బిజినెస్ ఇలా చేస్తే నీకు ఇంకేం వస్తుంది, అంత నష్టమే కదా, ఈ డబ్బులకు నువ్వు రెండు రూపాయలు వడ్డీ వేసుకుంటే అదే డబ్బులు మరి వడ్డీ వస్తుంది కదా, నీకు బిజినెస్ చేయడం రాదని అంటారు. నేనేమనుకుంటాను, పోన్లే ఎప్పటికప్పుడు మనీ అయితే వస్తుంది కదా, నష్టమైతే లేకుండా అని నేను అనుకుంటాను అనమాట. అంటే నేను దీని మీదే ఉండలేదు కదా, నేను స్కూల్కి కూడా వెళ్తున్నాను కాబట్టి సో ఎప్పటికైనా మనీ వస్తుంది అనే ఉద్దేశంతో అయితే చేస్తున్నాను అనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక రోజు ఒక రోజు ఏంటి వారం రోజులైనా చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికైతే స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.